ఏనుగులుంటాయి ఓలుగుంటాయి. అలా పండడానికి ఆ పాడిపలుంటాయి ఓలుగుండా. చేలు గలవూర పాలుగుండాలు.
తలారి అప్ప రెడ్డి గారు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు
ఎవరా మహమ్మద్రే? ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయడానికి రమ్మలు, పండడానికి పాటలు, కూర్చోలు కుర్చీలు గలవరా యొక్క రెడ్డి వారికి.
బాగా సంపాదించినప్ప.
అవును,
పతకాట్ల సిమెంట్ మూటలు మోస్తా అంటావా?
అవును. ఏం తప్పు నాకూడదు నువ్వు.
ఏ సైన్యం ఉంగరము. ఆదివారం లోడ్ వచ్చేలా కాడ ఉంటావు, బీసీ కాలనీతావా?
ఎవరు మీరు అట్లా పనులు చేసేది? పోటు పోటు గత్తలేదు నా కొడుకులు, మీరు ఎట్లా పనులు చేసుకునేది?
మీరు బాగుండోళ్ళా?
మేము బాగా కలిగి ఉండాలము. రొక్క రాజులములు ఆభరణ పుస్తకములు ఎన్నో ఆస్తులు కలిగి ఏ రాఘవరెడ్డి పేరు పొంది ఉండి సిమెంట్ మూటలు మేము మోస్తామా? సిమెంట్ మూటలు మోసే జాతి మీది.
మా మున్సిపాలిటీ మేము కాలువలెత్తోళ్ళు.
మీలాంటి వాళ్ళు ఇంకా ఉంటారు బాయ్.
మీరు రెడ్డోరు, మేము కాలువలెత్తోళ్ళు.
అదే
కానీ కానీ 4 గంటలకు సితుకుతోయిన వాళ్ళ.
4 గంటలకి వెళ్ళిపోల్లా. అలాగనైతే ఇప్పుడు నేను పుట్టిన వంశమేమో తెలుసుకున్నదా?
ఎటువంటి వంశమప్పా?
ఒకనాటి ఓ కులములా పుట్టిన పోతిరెడ్డి, ఒకనాటి ఓ కులములా పుట్టిన పోతిరెడ్డి, రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొంది. అవురా తన అరివాడ పోకనాటి కులములా పుట్టిన పోతిరెడ్డిగా రెడ్డి రెడ్డి సాయి రెడ్డిగా బడాయి కాపులుగా పేరు పొందిన రాఘవరెడ్డిని పేరు పొంది ఉన్నా.
పా పోతురెట్లుగా. ఆహా, కాపోల్లా మళ్ళా గంగమ్మ తిరణాలు లేకపోతే మీ నాయన పలక కొడతాన్నే
అవును, ఏం తప్పు నా కొడుకు నువ్వు?
తమాషకా
తమాసుగా తమాసు కదా బాయ్.
ఉగాది పండగప్పుడా మీ నాయన
ఎవరు పలగొట్టేది? మీ నాన్న, మీ నాయన పలగొట్టేది.
మాది ఎత్తకపోయింట్రా?
మాకు లేదా మీ తెచ్చిపోయినామా? ఎవడిడు పలగొట్టే జాతి మీది.
మీ ఇంట్లో వాళ్ళు తగలేసిండేదే
ఏం తప్పు నా కొడుకు నువ్వు? మీ తండ్రి గారు మా ఇంట్లో పనులు చేస్తారు కాబట్టి ఆడే పెట్టుకొని ఆడే ఉంటాడు పా.
అట్లా. రేపు నువ్వు సచివాలయం దగ్గర మీ నాయనకు డప్పు కళాకారుల కింద 3000 పింఛను వస్తుంది కదా, క్యాన్సిల్ చేయించి పారదింగుతా.
ఎలా ఏళ్ళరా తిండి దొరకనా? తిండి దొరకనా బాయ్?
రాత్రి తాకాట మారపల్లె చెప్పినాడు సార్, మేము కాపోళ్ళని అని చెప్తా.
గవర్నమెంట్ సొత్తు ఎవరు తింటేమిరా? తప్పు నా కొడుకు ఎవరు తింటేమే?
అది ఈ నెలే ఎలక్షన్ కోడ్ పెడితే ఎందు ఉండదంట.
18,800 బాయా. డప్పు కళాకారులు 3,000 బాయా.
పోతే పనిలే, ఎప్పుడన్నా వచ్చి మమ్మల్ని అడుగు ఇస్తాము.
ఆహా, బాగుండోళ్ళేమే.
ఇంకామే
ఏడు తింటా అంటే రేకుల మీద అన్నమా?
మేము ఇంటికాడే తినే వచ్చింది.
ఇంటికాడ పోయి మో కాళ్ళు ముడపండి రాఘవ రెడ్డి అంట. ఆహా, చూసినా మీ వెంకటరమణమ్మ ఎక్కడ పోయా? కొంప ఖాళీ చేసేసిందేమో. తాకాట మరిపల్లె డ్రామా అంటే వెంకటరమణమ్మేనేమో అనుకుండేది నేను.
చచ్చిపోయిందే వచ్చిందే.
కాదు, మనకు చెప్పమని చెప్పిండేది అట్లా అనుకుండేది.
ఎప్పుడు అతను కాక
ఏమంటే దేవుని పుణ్యాన 1 గంట అయితే జనాలు బొల్లు ఉంటారు, అదే సంతోషము. ఇది తాకాట మరపల్లి స్పెషల్ ఇది. మీరు కొలిచే దేవుడు ఎవరప్పా?
అలాగే వాళ్ళకి ఇచ్చాము.
సరే.
పట్టు పుట్టిన యోగులేసిన శివ శివమంటూ శివుని కొలిచేదే శివరాఘవరి. రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తుడు. శివుని వరాన పుట్టినాడు రా శివరాఘవ. అవునా మహామంత్రి, వాలుగుండపురి పట్టణమున పొద్దు పుట్టిన పొద్దు గూకిన తెల్లవారిన నా యొక్క వాలుగుండపురి పట్టణమున శివ శివ అంటూ శివదానం చేసే శివరాఘవరెడ్లము విభూతి రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తుడు.
పట్టణమున పొద్దు పుట్టిన గూకిన ఆహా పట్టణమున ఈశ్వరుని భక్తుడు.
శివుని వరాన పుట్టి ఉన్నాను బా. శివ రాఘవరెడ్డిని పేరు పొంది ఉన్నాను.
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవిందంటే గొంతు గోతురా ఓలుగొండలు. గోవిందాన్ని వాడిని గొంతులు కోసేదము, నారాయణ వాడిని నాలుకలు తీసేదము,
4 గంటలకు లేరా సిద్ధు దోశకి బేగ. గోవిందంటే నారాయణ అంటే ఏం కోపం ఉంది రెడ్డి?
గొంతులు కోసేదము, నాలుకలు తీసేదము. అవును
ఉన్నే ఉన్నే రెడ్డి అంటే అంత మాత్రం ఉండాల.
అదిరా
చూడు, నీ దెబ్బకేనే వీళ్ళంతా కొంప ఖాళీ చేసిందే.
మా వచ్చినప్పటికే లేరు,
అదే సర్దుకొని కూర్చోండి, మేమేమనం లేడా ఉండారనుకోవాలరా.
ఉండారనుకునే చెప్తాను ఇప్పుడు కూడా. అవురా మహామంత్రి, ఎప్పుడు నా యొక్క వృత్తాంతమంతా తెలుసుకున్నది కావున
చెప్పన్నా టీ పెట్టమను. అప్పుడు టీ పెట్టిన వాళ్ళతో మార్చి అయిన పోయి నీళ్ళన్నీ పోస్తా అన్నారు.
వాలుగుండ పట్టణమున ప్రజలలో సుఖోజీవనం ఉన్నారేమిరా?
పట్టణమున అదేమిటప్పా రెడ్డి గారు?
ఏదైనా సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నేను గో మేదకములతో బహు శృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఆహా, గంధములతో
కొన్ని
అలాగేనప్పా.
కొత్తగాను కట్టించి నాటురా కొలువు సావిడేమో కొలువు సావిడి కొలువు కొలువు సావిడే కన్నల చూచారు. ఏం చేస్తాను?
ఖాళీగా
ఖాళీగా ఉండేదానికి నేను పళ్ళు పట్టుకోలేదా? ఖాళీగా ఉండేదానికి బాయ్
వాడు కూర్చొని నన్ను నిలబడుకుని ఏమంటే పని చెప్పాలి.
ఎందుకు వనింది?
వచ్చినాక నేను తిడతాను నేనే.
వచ్చినా కదన్నావు, బొచ్చులే కదన్నావా?
వచ్చినా కదా బస్సులో నిందే.
వచ్చినంత మాత్రం సరిపోదు, మేము అలసిపోయి ఉన్నాం.
ఏమే నిన్నెవరు పగులు బట్టలు ఉతుక్కొనిందే?
రక్తది కాదు తప్పునా కొడక రాజ్య పరిపాలన చేసి అవును వెనక్కి అట్లా
నా చేత రాదు.
ఎందురా ఈ పొద్దు రాదంటే రేపు వస్తుందా? వస్తుందా వాయ్? ఈ పొద్దు చేస్తే రేపు వచ్చేది రా. రాదంటే రాదు.
ఇక్కడ ఇక్కడ
ఒళ్ళు పట్టమనేది తలకాయ పట్టమనేది కాదు.
ఇట్లా బాగున్నారా?
బాగున్నాము.
సాయి మషా శివాజీకా
ఏమో నీ అమ్మంతే
చలోని అంతలక్క బెసకూడదా?
లే ఏడంటాడు కాదు.
ఆయన చెప్పిన సుబ్బన్న పిసుకు ఏం పర్వాలేదు లేనే.
సుబ్బన్నకి ఏం తెలుసురా? పాప నాయన తలారి ఇంత బాగా వల్లబడుచున్నావు కదప్ప, ఇంతకు ముందు ఏం పని చేస్తుంటివి?
పోలీస్ స్టేషన్కి ఈ పక్క పందులు కడగతా.
ఏమి నా కొడుకు నువ్వు? పంతులు కనుక చెత్త నా వల్ల పడుచున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా,
ఏం పందికి నాకునా?
కష్టమలా.
ఏయ్ ఎవరు కూడా మిషన్ల కందులు మనం కడుగుతానుందా?
ఫస్ట్ కటింగ్ చేయించు.
అవునా మహామంత్రి, నేను కొలువు ఏ దినమున నా మనమనకు కోరిక తెలుసుకున్నాను.
ఈ దినమున అట్టి కోరిక ఏమిటప్పా?
ఆ రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారుడు చేస్తున్న సేద్యములు ఏ రీతిగా ఉన్నాయి కనుగొనడం వలన.
వెళ్ళి అలాగనే పోదామప్పా.
అలాగే బయలుదేరదామా?
సరే.
వాలుగొండాలు పైన మాయాడు 1 2 3 ఆమడల్లాడు రాఘవల్ల 2 3 5 ఆమడల్లాడు రాఘవ రామలక్ష్మణ చెరువుల చెంతకు చేరవచ్చిన మట్టుమారు మడుగుల చెంతకు చేరవచ్చినాడు.
అవురా మహామంత్రి, అలా కనబడుచున్నవే రామలక్ష్మణ చెరువులు.
అప్ప రెడ్డి గారు, రామలక్ష్మణ చెరువులు.
అది రామన్న చెరువు, ఇది లక్ష్మణ చెరువు.
రామన్న చెరువు, వెంకటరమణమ్మది
వాళ్ళకేమో సంబంధమా?
వాళ్ళకి లేదా? రామన్న చెరువు, లక్ష్మణ చెరువు
రామలక్ష్మణ చెరువులు చూడగా నిండిని బాలాడుచున్నాయి.
చూడగా అవును.
పక్క వారి సేద్యములు చూడగా బాగా పట్టకరలతో ఉన్నాయి.
ఆహా, అవునుపా.
నా సేద్యములు చూడగా చాలా బందిరిపోయి ఉన్నాయి.
అవునవును.
నా సేద్యములు ఇంత మట్టంగా ఉన్న కారణమేమో, ఆకు తోటలో నిచ్చెనేసుకొని ఆకులు కోయిచున్న వాడే నా కుమారుడు పెద్దగోవిందరెడ్డి.
కారణమేమో గోవిందరెడ్డి అడిగి
అతనిని అడిగి విచారించుకొని వచ్చి నాకు చెప్పవలను.
సరేనప్పా. అట్లా గెదిరికోద్ది రీలో ఉచ్చలు పోసుకుంటే అయినా కొడుకు కుతికిస్తా డైరు.
పెద్ద గాడిదున్నట్టున్నావు, ఏం రోగం నీకు? ఏం రోగం రాపా?
బావాయ్ అను వెళ్ళిపోతా.
ఏమి ఉంచి పెట్టుకునేది నీకు అలవాటేమే?
పాతాలే పాతాలే రెడ్డి మాటాలే ఆలకించాడు తలారి వాడు. ఆ వేళలోన రామలక్షణల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారి వాడే. ఒర్రె సేద్యములట్లా కన్నల చూసా తలారి వాడు ఆ వేళలోనా. అయ్యా గోవిందల రెడ్డి,
రెడ్డి మడలు సాబడికి చర్రవచ్చరా.
ఏయ్ రైట్లా ఎవరు మా గడ్డపాలర దెంకపోయిండేది?
గడ్డపాలర్లా
ఏయ్ కుర్రవోని కుంట్ల 8 గడ్డపాలు రెత్తకపోయినారు. ఎవరు మర్యాదగా చెప్పు. 3 పాలరు, 4 గడ్డపాలరు.
పార్లేంద్ర పార్లర్లో
పాలరు
ఓ పార్లా
పార్లు అనకూడదు. తాకాట మారిపల్లె పాలరు నల్ల గడ్డ పాలరు, పాలరు, గొల్రు.
పాలరా
ఎవరు ఎత్తకపోయిండేది?
గోల్డ్ అయితే నేను ఎత్తకపోయిండేది, పార్ల గిర్రలు నేను ఎత్తకపోయా.
ఎవరు నువ్వా?
ఏయ్ నువ్వెవర్రా నన్ను వచ్చి
ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
నేనెవరు అనుకోండి, నువ్వు నన్ను అంతలా వేటేసింది ముచ్చులు గుంతలా.
ఎవరు?
ఏ రాఘుల్ రెడ్డి పెద్ద కుమారుడు, నా పేరు గోవింద రెడ్డి అంటారు.
గోవిందుల రెడ్డి నువ్వేనా? అయ్యో నీకు నమస్కారం అన్నావు.
నా కాళ్ళు ముక్క
ఏమో కాళ్ళు అంటారు ఎవరన్నా, ఆ ప్రకారం పరుగు రేగి చచ్చినాయి దాంతో కాళ్ళు అంటారు ఎవరా. పగులంతా సిమెంట్ పడికి పోయి వస్తావు బాగా దుద్దన్న సాయివు. దాంట్లోకి ముక్కుంది నా నేను ఉన్నిలే.
నా మీద నాకే అసహ్యం పుట్టిస్తావు కదరా నువ్వు. రే రే గమ్ము నేను రప్పరు, నువ్వు ముక్కాకుంటే బానిగినా ఏమి నువ్వు ఇక్కడ వచ్చిండేదా?
పరుగు రేగింది ఏమిలే, మీ తండ్రి గారు నాతో ఒక మాట తెలిపాడు.
ఏమే?
రామలక్షణ చెరువులు చూడగా నిండి తొణుకులేస్తున్నాయి, పక్క సేద్యం పట్టకర్రతో ఉంది, మన సేద్యం ఎందుకనన్నా చాలా మట్టముగా ఉందంట.
ఓ ఇట్లా సేద్యాలని బందేర్లు పడినదేమనా? మా తండ్రికి మేము 7 మంది కుమారులు, 6 మంది కుమారులకి ఎద్దులుండా సేద్యాలు చేస్తున్నాం.
అవును చేస్తున్నారు.
అందరికంటే చిన్నవాడు మా ముద్దుల తమ్ముడు, ఆ నిలబడుకున్నాడు చూడు, ఆయనే మా తమ్ముడు.
ఎంగళరెడ్డి అయిపోయినా
ఆ ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున
కింద గుండె వేసుకోమను,
కింద గుండె వేసుకున్నాయినా మేము అందరూ సేద్యాల్లో చేయకుండా అందరూ ఒకరి మీద ఒకరు వంతులు వేసుకుంటారు.
పోతే వాడిని పినిసూదన్ని వేసుకో, ట్రై చేసేమో లేదు.
ఏయ్ బొమ్మ నుండి మళ్ళీ పెరికేస్తాడు సతి సెట్ట మళ్ళా. నీకు తెలియదా మా తమ్ముని గురించి?
ఓ అయిపోకి ఎద్దులు లేని కోసము
సేద్యాలు ఇట్లా బందేర్లు పడిపోయినాయి.
మరి ఇప్పుడు మళ్ళీ ఆయన కానీ మీతో పాటు సేద్యాలు చేయాలంటే
మా చిన్న తమ్మునికి ఎంగళరెడ్డికి ఎద్దులు తెస్తే సేద్యాలు
ఒకవేళ తేకుంటే
మొత్తము 7 ఆకర్లు మా కొంపకు వారగా వెళ్ళిపోతామా.
వద్దులే వద్దులే, మీ తమ్మునికి ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారితో తెలుపుతా, ఎద్దులు తేనాక యథావిధిగా సేద్యాలు చేసుకొని బాగుండండి.
అట్లే
అయిపోయి ఎక్కడన్నా పిలిచి చూపించండి తమ్మునికే.
ఏనైనా ఏం ఎద్దులు నువ్వు సేద్యం చేయకుండా పట్ల గుండేసుకో. ఏందో
గుండి గిండి లేదు, పిండి సూది ఇచ్చేట్టుకుంటే ఈ
లేదు నేను తీసేడు అయిపోయినావా? సరే మా తండ్రితో మాటలు చెప్పు.
ఎద్దులు తెమ్మని చెప్తాలే.
భద్రమ్మ.
సరే సంత బ్యాగా?
కాదురా, అన్నం అన్నం కట్టుకొని పోవాలా అప్పుడప్పుడు ఇట్లా.
ఓహో సద్ది చిక్కమా? సరే. రామలచ్చన సెరువులు వదల తలారి వాడు. నమస్కారం బావు.
నమస్కారం రా. ఏం తెలిపారు నా కన్న కుమారుడు?
వాటికి పోతానని నీ పెద్ద కొడుకు కనపడా.
కనిపించా? ఏం చెప్పినాడు?
ఆయన నీ పోలికలు ఒకటి లేవు.
వాడు మా తండ్రి గారి పోలికలే.
అయిపో కనపడి చెరువులు చూడగా తుణుకలేస్తున్నాయి, పక్క సేద్యం బాగుంది, మన సేద్యం ఎందుకు మట్టంగా ఉందని అడిగితే, తలారి మేము మా తండ్రికి 7 మంది కుమారులు, 6 మంది కుమారులకు ఎద్దులున్నాయి.
కనిపించి వేస్తున్నాయి. అవును, అడిగి విచారించగా అవును అవునులే.
దో లాస్ట్ కొడుకు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమన్నా వెళ్ళిపోతున్నాడు చూడు.
అత్త వల్ల మా కుమారుడు
ఆయనేనంట పిన్ని చూసి కోసం పోతాండలే, మళ్ళీ వస్తాడు. ఆయనకి ఎద్దులు లేని కోసమున ఇరుపోటీలు పెట్టుకొని సేద్యం అంతా మట్టం చేశారంటప్ప.
అలాగనైతే నా సేద్యములు అలా చనిపోకూడదు, నా సంసారం అలా ఆగిపోకూడదు.
మరి
ఇప్పుడు ఆ యొక్క ప్రబల దేశం కోడల పైన బయలుదేరవలను.
అవునప్పా.
మా రెడ్డి వారి ఆచమన ఒక పద్ధతి కలదు.
ఏమి?
ఇల్లాల వాక్కు లేనిదే ఇల్లు ఎల్లము, కనతల్లి వాక్కు లేనిదే గడప దాటము.
ఆహా.
ఇప్పుడే నా భార్యను దురసాయనాగుడు పిలిపించిన భార్య దీవెనగా బ్రహ్మదీవని కొైకొని నాకు కావలసిన 10,000 రూపాయల పైకము భోజన పానీయములు కట్టించుకొని పరమణ దేశం కోడల పైన బయలుదేరవలను.
పిలిపించినా ఆహా. అలాగేనప్పా.
అతి త్వరతమనంతపురాన్ని కరిగి నా భార్యను దుర్సాయనాగుడు పిలిపించరా.
ఆహా. అలాగనే పిలిపిస్తారప్పా.
పా.
ఏయ్! పోతానే పోతానే ఎక్క నేను ఆశాగాడు పోతే మళ్ళీ రాను ఎక్క. ఏయ్! పోయిన వాడు తిరిగే రాడు, అయిపోయిన వాడు. ఏయ్! పోతానే పోతానే ఎక్క నేను ఆశాగాడు పోతే మళ్ళీ రాను ఎక్క. అమ్మ దొరసని నాగు దొరసని నాగమ్మరా దానికెంత జమ్మామరా. అమ్మింటే పరక్త కొడుతుంది. ఏంది బాన్నే వాంచేసేదే.
దేవా జగదీశ్వర పాహి.